కావలేశ్వరం ఎంఎస్ఎంఈ పార్క్ ప్రాంగణంలో మంగళవారం ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భవన నిర్మాణ పనులకు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ప్రధాన అతిథిగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మండలి సభ్యుడు సోము వీరాజ్ పాల్గొన్నారు ఇప్పటికే పన్నెండు పరిశ్రమలు విజయవంతంగా పనిచేస్తున్నాయి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ హయాంలో ఆయన స్ఫూర్తితో ఇక్కడ ఏర్పడిన విజ్ఞాన కేంద్రమని అన్నారు యువతకు ప్లగ్ అండ్ ప్లే విధానంలో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఉప ముఖ్యమంత్రి కొన్ని పవన్ కళ్యాణ్ మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ యువతకు నైపుణ్యం పెంచే విధంగా గొప్ప ప్రోత్సాహాన్ని అందిస్తుందని అన్నారు పేదవాడు కూడా ఆలోచన చేస్తే పారిశ్రామిక వేక్తగా ఎదగవచ్చునన్న నారా చంద్రబాబు నాయుడు ఆలోచన ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామిక వేక్త అని అన్నారు నారా లోకేష్ నాయకత్వంలో మానవ వనరుల అభివృద్ధికి యువతకు నైపుణ్యం పెంపు దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు నవంబర్ పద్దెనిమిదిన నారా లోకేష్ జిల్లాకు రానుండగా విద్యార్థులు మరియు యువత తమ సమస్యలు అభివృద్ధి ప్రతిపాదనలు తెలియజేసి ఇక్కడ అభివృద్ధి పనులు చేపట్టాలనే ఆలోచన చేయడం జరుగుతోందని వెల్లడించారు నారా చంద్రబాబు నాయుడు విజన్ ప్రకారం ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామిక వేక్త అవతరించేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఆయన తెలిపారు ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ వివరాలను గోరెంట్ల బుచ్చయ్య చౌదరి వెల్లడిస్తూ ఏసీ టూ పాయింట్ జీరో జీరో ఎకరాల్లో ప్రతిపాదిత ఈ ప్రాజెక్ట్ ద్వారా ఇరవై ఆరు యూనిట్లు స్థాపించబడతాయని అన్నారు మొత్తం నిర్మాణ విస్తీర్ణం ముప్పై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు పాయింట్ ఐదు ఒకటి చదరపు అడుగులు కాగా ప్రాజెక్ట్ అంచనా వ్యయం ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలుగా ఉందన్నారు ఇది సూక్ష్మ మరియు చిన్న స్థాయి యూనిట్లకు ప్లగ్ అండ్ ప్లే సౌకర్యాలను అందించే ఆధునిక పారిశ్రామిక భవనం అవుతుందన్నారు తయారీ అసెంబ్లింగ్ సేవా రంగాల యూనిట్లు ఇక్కడ స్థాపించుకోగలవని తద్వారా ఔత్సాహిక పారిశ్రామిక వేత్తలు రూపుదిద్దుకొని మరికొందరికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం సాధ్యమవుతుందని తెలిపారు శాసన మండలి సభ్యులు సోము వీర్రాజ్ మాట్లాడుతూ ప్రతి ఇంటికి ఒక పారిశ్రామిక వేత్త అనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం స్ఫూర్తిదాయకమని అన్నారు యువత పారిశ్రామిక రంగంలో అడుగుపెట్టి తమ భవిష్యత్తును నిర్మించుకోవాలని అన్నారు అధికారులు కూడా ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి సహకారం అందిస్తున్నారని అన్నారు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ పరిశ్రమల ఏర్పాటు ద్వారా జిల్లాలో ఉద్యోగ అవకాశాలు సృష్టించబడుతున్నాయని అన్నారు యువత తమ సెల్ ఫోన్ టెక్నాలజీని సృజనాత్మకంగా ఉపయోగించుకోవాలని సాంకేతిక పరిజ్ఞానం మంచికి చెడుకి రెండింటికి వాడవచ్చునని అన్నారు కానీ మేము దీన్ని సృజనాత్మక మార్గంలో ఉపయోగించే యువతను కోరుకుంటున్నామని పిలుపునిచ్చారు ఎంఎస్ఎంఈ రంగంలో పదిహేను కోట్ల రూపాయలతో చిన్న మధ్య తరహా యూనిట్లు ఏర్పాటు చేయబడతాయి ఫుడ్ ప్రాసెసింగ్ వంటి రంగాల్లో ఆసక్తి ఉన్నవారు సింగిల్ డెస్క్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని కోరారు మీ ఆలోచనలను ప్రోత్సహించి ప్రభుత్వ నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేస్తోందని అన్నారు నైపుణ్యం ఉన్న వ్యక్తిని వాటి నుండి ఎవరు దూరం చేయలేరని అన్నారు ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ వై మేఘా స్వరూప్ ఏపీఐఏసీ లిమిటెడ్ జోనల్ మేనేజర్ రమణారెడ్డి ఏపీఐఎస్సి చైర్మన్ మంతన రామరాజు డిఐఓ శ్రీ వనిధర్ రామన్ ఎంపీపీ కడియం వి ప్రసాద్ ఎంఎస్ఎంఈ చైర్మన్ జార్జ్ బాబు ఆర్డీఓ ఆర్ కృష్ణనాయక్ ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్ ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్ మచ్చేటి ప్రసాద్ మజ్జి పద్మావతి పండూరి అప్పారావు యానప్పు పిన్నమరెడ్డి ఈశ్వరుడు పి అప్పారావు ఎం ప్రసాద్ స్థానిక నాయకులు మరియు పారిశ్రామిక వ్యక్తులు పాల్గొన్నారు చాలా వరకు ఆస్తి నష్టాన్ని తగ్గిచ్చా అంటే అది అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నారు అలాంటి అందరికి కూడా ఉంటే అందరికి మనస్ఫూర్తిగా అభినందనలు వీళ్ళు కాకుండా కాబోయే పారిశ్రామికవేత్తలు వాళ్ళందరినీ కూడా లైన్ లేకున్నాం ఇంకొక పక్క నేను పనిచేసేది భావితరాల భవిష్యత్తు కోసం ఎక్కడే పిల్లలు ఉన్నారు ఏదో తరగతో ఏదో తర కొంటున్నారు మీరు చదువు పూర్తయ్యే ముందుకి మీరు ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఊర్లో కానీ మీ ప్రాంతంలో ఉద్యోగాలు ఇప్పించే బాయ నాది అదే మరిగా ముందర కష్టపడేవాళ్ళం ఇప్పుడు కష్టపడడం కాదు ఇష్టపడి పనిచేస్తే స్మార్ట్గా పనిచేస్తే ఏదైనా సాధ్యం అని మరొకసారి పిల్లలందరికీ తెలియజేస్తున్నా ఈరోజు అందుకనే టీనేజ్ ఉన్నారు ఏడవ తరగతి అనేసి అక్కడి నుంచి ఆలోచనలే మారుతూ ఉంటాయి అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వంలో భాగస్వాములు చేయాలనుకుంటున్నాను నేను తీసుకునే ప్రభుత్వ విధానాలు ఈ పిల్లల కోసం తరాల కోసం వాళ్ళు కూడా భవిష్యత్తులో విధాన నిర్ణయాల్లో భాగస్వాములు చేస్తారని మరొకసారి పిల్లలందరికీ నమస్కారం సో మీరందరూ కూడా సీఎం గారు స్పీచ్ విన్నారు అండ్ ఆంటర్ప్రినర్స్ చాలా మంది మాట్లాడిన స్పీచెస్ కూడా ఉన్నారు సో వాళ్ళందరికీ కూడా మేజర్గా రోజు ఇంత మంచి క్రియేట్ ఒక క్రియేట్ చేయగలిగారు ఎంప్లాయ్మెంట్ ఫర్ అదర్స్ కానీ వాళ్ళకి కానీ క్రియేట్ చేయగలిగినది ఎవరో వాళ్ళకి సహాయం చేస్తానో ముందుకు వస్తేనో కాదు వాళ్ళందరినీ వాళ్ళు ఏదో చేయాలని అనుకున్నారు ఉన్న ఆపర్చునిటీస్ అన్నీ మన ఎదురుగుండానే ఉన్నాయి దాన్ని దాన్ని యూటిలైజ్ చేసుకుని ఇంత మంచి పొజిషన్కి రాగలిగారు అండ్ సీఎం గారు ఇంకొకటి అన్నారు అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయని మీ అందరి దగ్గర ఉన్నాయా ఫోన్స్ లేవంటున్నారు ఓకే సో ఆ మాట మీద నిలబడని మంచిదే మాకు కూడా సో సో నేను చూశాను హాస్టల్స్కి వెళ్ళిన తర్వాత పిల్లలందరిది కూడా సెల్ ఫోన్స్ ఉన్నాయి చాలామంది దగ్గర లేకపోతే చాలా మంచిదే ఉన్నా సరే నా నా మనవి ఏంటంటే మన దగ్గర ఉన్న ప్రతి టెక్నాలజీ కూడా మనం మంచికి వాడచ్చు చెడు కూడా వాడచ్చు సో చాలామంది సెల్ ఫోన్స్ నుంచి కూడా మీరు మీకు ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు ఒకే ప్రొఫెషన్లో రాణించాలని ఏం లేదు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రొఫెషన్ చూస్ చేసుకోవచ్చు వాళ్ళు నచ్చింది చూస్ చేసుకోవచ్చు మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ దానికి సంబంధించినవన్నీ కూడా మనకి సెల్ ఫోన్ ద్వారా కూడా వస్తాయి సెల్ సెల్ ఫోన్ ఉంటే అందరూ కూడా షార్ట్స్ చూడడం సినిమాలు చూడడం దీనిపైన అయిపోతుంది అంటున్నారు సో ఇదే కాకుండా మన ఫ్రమ్ గవర్నమెంట్ సైడ్ సో మనకి ఎవరైతే ఇక్కడ ఇంట్రెస్ట్ మీ మీ అందరికీ కూడా చిన్న చిన్న యూనిట్స్ పెట్టాలి ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం ఇక్కడ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అని చెప్పి ఫిఫ్టీన్ క్రోర్స్తో టూ ఏకర్స్లో ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్ చేశాము దీనికి సంబంధించి జీ ప్లస్ టూ బిల్డింగ్ కట్టి అక్కడ ఉన్న చిన్న చిన్న మైక్రో అండ్ స్మాల్ అండ్ మీడియం కి ప్లేస్ అనేది అలాట్ చేస్తారు సర్వీస్ సెక్టర్లో ఉన్న యూనిట్స్కి కానీ లేదా అసెంబ్లీ యూనిట్స్ స్మాల్ స్కేల్ అసెంబ్లీ యూనిట్స్కి కానీ అది మనం అలాట్ చేయడం జరుగుతుంది ఇదే కాకుండా ఎనీ అదర్ లాట్ ఆఫ్ లోన్స్ చాలా స్కీమ్స్ మనకు ఉన్నాయి పిఎం విశ్వకర్మ అని ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ అని పిఎం ఈ మన జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ కానీ వ్యవసాయం కానీ హార్టికల్చర్ ఇవన్నీ ఎక్కువ సో దానికి సంబంధించిన ఐడియాస్ కానీ సో మీకు ఎటువంటి ఐడియా ఉండి నాకు ఫలానా చేయాలి ఉన్నా సరే లోన్ విత్ కొల్లెటరల్ కానీ వితౌట్ కొల్లెటరల్ కూడా ఇవ్వడానికి చాలా స్కీమ్స్ ముందున్నాయి సో దీనికి సంబంధించి అప్లికేషన్స్ కూడా మీరు అందరూ పెట్టుకోవచ్చు సింగిల్ డెస్క్ పోర్టల్ అని చెప్పి మనకి ఇండస్ట్రీస్ వెబ్సైట్లో ఉంటుంది సో మీకున్న ఏ ఐడియాస్ ఉన్నా సరే దానికి సంబంధించిన ఫైనాన్షియల్ లోనింగ్ కానీ అదర్ ట్రైనింగ్స్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా చేయడానికి రెడీగా ఉన్నారు మీలో పది మంది ముందుకు వచ్చి మాకు ఇలాంటి స్కిల్ మాకు నేర్పించండి అని చెప్తే నేర్పించడానికి రెడీగా ఉన్నారు సిమిలర్గా మీకు ఎనీ స్కిల్లింగ్ కానీ ఇంగ్లీష్ మీద కానీ ఎనీ అదర్ ఇష్యూస్ దేని మీద కానీ స్కిల్లింగ్ కానీ దానికి సంబంధించిన లోన్ ఫెసిలిటీ కానీ మీరు అప్లై చేసుకోండి సింగిల్ డెస్క్ డెస్క్ పోర్టల్ ద్వారా అది డైరెక్ట్గా జిల్లాలో కమిటీ ఉంటుంది ఆ కమిటీ ద్వారా రివ్యూ చేసి బ్యాంకర్స్ కూడా చెప్పడం జరుగుతుంది దీని మీద అవేర్నెస్ కూడా మీరు కూడా మీ ఫ్రెండ్స్ కానీ అదర్ ఆంటర్ప్రినర్స్ కానీ ముందుకు తీసుకెళ్ళండి ముందుకు నడపడం కోసం పారిశ్రామిక అభివృద్ధి చేసి నిరుద్యోగ సమస్యలు పరిష్కారం చేయడం కోసం వారు చేస్తున్న కృషి మరి మనం చూస్తా ఉన్నాం పదిహేడు నెలలుగా ఏ విధంగా దేశ విదేశాలు తిరిగి పెట్టుబడిని సాధిస్తూ ఉన్నారు పెట్టుబడుల ద్వారా ఉపాధి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా ఎలా వెళ్తున్నారో చూసాం దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పరిశ్రమలు రావాలి స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీ రావాలి ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక పార్శ్రామ్యత తయారు కావాలనే లక్ష్యంలో ఇవాళ ఒక గోడ అంతస్తుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం దానిలో రెండు ఎకరాల భూమి ఇక్కడ కేటాయింపు చేశారు ముఖ్యంగా ఈ ప్రాంతం నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష ఇవాళ పన్నెండు ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు ఈ ప్రాంగణంలో ఉన్నది నూట తొంభై ఎకరాలు ఆయన స్వాహస్తో మార్కింగ్ చేసింది పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ బాలమైన ప్రగతి ప్రాంగణం ఉమెన్స్ ఐటీఐ ఎస్సీ బాయ్స్ పాలిటెక్నిక్ న్యాక్ కేంద్రం గిరిజన పాఠశాల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ సైన్స్ సెంటర్ డైట్ ఇది పెట్టేది ఫ్లాటెడ్ కాంప్లెక్స్ అలాగే బీసీ గురుకుల పాఠశాల కిక్ హౌసింగ్ ఇన్ని సంస్థల ప్రాంగణం ఇది కలెక్టరేట్ ఉండనే ఉంది ప్రస్తుతానికి ఇవాళ ఒకటే ఇది విజ్ఞాన కేంద్రం బొమ్మూరు అనేది విజ్ఞాన కేంద్రం దీన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పటి నుంచి అనుకుంటున్నాం ఎక్కడికో వలసలు పోతున్నారు మన బిడ్డలు ఇంట్లోనే కూర్చొని పనిచేసే దానికి అవకాశం కలవాలి ప్లే అండ్ ప్లగ్ అండ్ ప్లే లాగా కార్యక్రమం ఇవ్వాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలనుకున్నాం అనుకోకుండా ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయం మనకి మన అదృష్టం ఇవాళ పదిహేను కోట్ల రూపాయలతోటి దాదాపుగా ముప్పై ఐదు వేల చదరబడుగులు విస్తీర్ణంలో అంతస్తుల భవనం నిర్మాణం అవుతుంది ఇరవై ఆరు సంవత్సరాలకు అవకాశం ఉంది హాల్స్ వస్తాయి దాంట్లో మళ్ళీ పార్టిసిపేషన్ వస్తే కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది పెట్టుబడిదారులు కానీ ఎవరైనా పరిశ్రమ వేస్తారు ఒక కోటి రూపాయల దగ్గర నుంచి పది కోట్ల రూపాయల దగ్గర పెట్టుబడి వేస్తే కలెక్టర్ గారి బ్యాంకర్స్ తోటి కూడా మాట్లాడి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇక్కడ నీటి వస్తు కానీ కరెంటు వస్తు కానీ రోడ్లు కానీ ఇలాంటి ఇబ్బంది లేకుండా చేసి వారికి ఏర్పాట్లు చేయబోతున్నారు దాని యువకులు ఎవరైతే వాళ్ళ కాలేజీ నుంచి రాగ్రాడీ వస్తున్నారు రేపు భవిష్యత్తు నిర్ణయతలు మీరే ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి ఎవరి చేతిలో మోకాలు మోచేతి నీళ్ళు తాగాల్సిన అవసరం లేదు మన కాళ్ళ మీద మనం నిలకడితే ఎవరైనా పైకి వస్తారు